రాతి గుండ్ల పైననే రాతి పైగా పుండనే ఆ పడి పడి మొక్కెదవు, పడి పడి మొక్కెదవు రాతి గుండ్ల పైననే, రాతి గుండ్ల పైననే. ఆ కని పెద్దగా చేసిన, కని పెద్దగా చేసిన ఆ వారిని తొక్కెదవు రాతి గుండ్ల పైననే, రాతి గుండ్ల పైననే. రాతి గుండ్ల పైననే పడి పడి మొక్కెదవు, కని పెద్దగా చేసిన వాళ్ళని తొక్కెదవు. కానీ పెద్దగా చేసిండు నిజమైన దేవుళ్ళే తల్లిదండ్రి, వాళ్ళని ఇష్టపెట్టి రాతి గుండ్లకు దేవుళ్ళకాయి మనము పోతున్నాము. ఇదంతా అజ్ఞానమే. ఆ గుళ్ళు వాళ్ళకేం ఇయ్యలేవు, అవి ఏం మనకు అవిటికి మనకేం సంబంధమే లేవు. అవు ఆ రౌతు ఆ రౌతు పని ఉన్నది, మనం ఇల్లు కట్టే పాయకు పని చేస్తాయి అంతే. రౌతుని కొడితే నెత్తి వలుగుతాయి అంతే. కానీ అవి ఏమి ఇచ్చే ఇచ్చేటి కావు. కానీ మన ఈ నమ్మకాలు ఎట్లున్నాయి, ఇవన్నీ రూఢీలు మనకు అయిపోయినాయి భయ్. ఈ రూఢీలు అయినాయి. ఈ రూఢీలు ఇడుద్దామంటే ఇప్పుడు దూరం కాకలేవు.
అందుకు ఒక ఒకనాడట ఒక మనిషి తోపొంటి పోతున్నాడట. పోంగా పోంగా అని చెప్పు తెగిపోయిందట. చెప్పు చెప్పు తెగిపోతే అది ఏం చేసిండు, ఇక ఒక్క చెప్పుతో నడరాదు కదా. అయితే ఆడేం చేసిండు, మరి ఒక్క చెప్పు మంచిగా ఉన్నది కదా, మరి ఓందన్నా ఇట్లనే ఓందన్నా చెప్పు తెగిపోతే ఈ చెప్పని దానికి పనికిస్తుంది. ఈ మంచి చెప్పును చినిగేదైతే పోయింది, కానీ మంచి చెప్పు ఉన్నది కదా, అది ఓ ఇట్లనే చెప్పు తెగిపోతే ఆయనకన్నా పని ఇస్తుంది అనుకొని అది ఒక చెట్టుకు కట్టేసిండు. తోవాలి చెట్టు ఉండే కట్టిండు. ఎన్నికల్లో ఒక సైకిల్ మీద వస్తుంది. ఆడు చూసా, అరే ఇది ఏం కయ్యా చెట్టుకు ఏం కట్టినానో, ఇవాళ శనారం ఉన్నా ఇవాళ మన ధనం ఉంటుంది, దేవుడికి ప్రసన్నం అవుతలేవు అనేవాడు. ఆడొక చెట్టు చెప్పు కట్టినాడు, నేను ఒకటి కట్టాను, ఆడు కూడా కట్టిండు. మరి అచ్చిన పైన చూస్తున్న ఆడు ఆడు ఒక్కొక్క చెప్పు అంటే నెలకు తిరగాలి, ఆ చెట్టు తిరగాలని చెప్పులేదు. ఇవన్నీ రూఢీలే పోయి ఇవన్నీ. అది ఎందుకు కట్టామంటే అది కట్టుండే కట్టుడా, ఎందుకు తల్లి ఏడ్చిందని బిడ్డ ఏడ్చిన అంతే. ఇవన్నీ పనికిరాని తుక్కులే పోయి. అందుకు ఏదన్నా మాటని దాన్ని మనము లోతున పోలా, దాన్ని విచారం చెయ్యాలా, అప్పుడు సై ఉంటే దాన్ని సై చేయాలా, అబద్ధం ఉంటే దాన్ని అబద్ధం చెయ్యాలా. అంతా కూడా మనల్ని తాగుతుంటే మనం ఏమన్నా జన్మం వచ్చిన దానికి ఏమన్నా సార్థం చేసుకున్నట్లనే. తల్లిదండ్రి అపమానము గురుకు బహుమానం, తల్లిదండ్రి అపమానము గురుకు బహుమానం, ఎంత తెలియుల్లాదిరా ఈ భక్తుని భావం సోదరా, ఈ భక్తుని భావం.
తల్లిదండ్రి అపమానము దేవు గురుకు బహుమానం, ఎంత తెలియున్నదిరా ఈ భక్తుని భావం. ఏ రేపు తల్లిదండ్రిని తండ్రి తండ్రి అంటలేదు, గురు సేవలు గురు చేసుకుంటేనే మోక్షం ఉన్నది, గురు కాళ్ళు మొక్కితేనే మోక్షం ఉన్నది, గురు కాళ్ళు ఒత్తితేనే మోక్షం ఉన్నది. తల్లిదండ్రి ఒక్కనాడు కూడా సేవ చేయలు, కాళ్ళు మొక్కలు, కానీ గురుకు సేవలు చేస్తున్నారు. ఎందుకు? గురువుకు సేవలు చేస్తేనే మోక్షం ఉన్నది అన్న మాట మాట్లాడుతున్నాడు. అరే ముందు తల్లిదండ్రే గురు, తల్లిదండ్రి అరే ముందు తల్లిదండ్రే గురు, తల్లిదండ్రి తర్వాత మళ్ళా గురు, సద్గురు. తల్లిదండ్రిని పుట్టించింది కాబట్టి సద్గురు కైవైనం ఆ పోతుంటివా. అందుకు గురుకు బాగా మానమిస్తున్నది. ఇయ్య రేపు తల్లిదండ్రి తల్లి అంటలేరు, తండ్రిని తండ్రి అంటలేరు, వాళ్ళకు అన్నం పెడతలేరు, నీళ్ళు తాపుతలేరు. గురువు ఇంటికి వచ్చా అంటే ఆయనకు బూరెలు గారెలు ఏమంటది తీపులు తినుకుంటా పెడుతున్నారు, సేవలు చేస్తున్నారు. అవు అది ఆయనకి నరకమో ఉన్నది. నువ్వు పొంగిపోతున్నట్టు గురి చేసుకున్నా నేను మోక్షంకు పోతున్నా, నువ్వు పొంగిపోతున్నట్టు, కానీ నీ పొంగంతా పొయ్యిలబడేది. అందుకు ముందు తల్లిదండ్రి మానం చేస్తేనే మన గురుకు మానం ఉన్నది. ఇక గురుకే మానం ఇస్తున్న తల్లిదండ్రికి ఓటు చూస్తలేడు, అందుకే నరకం ఉన్నది. ఇట్లనేనట మొన్న వార్తలు వచ్చింది, వార్తలు వచ్చింది తీరుమారు వార్తలు నేను పొద్దుగల చూస్తా. అంటే నల్గొండలన్నట ఒక మనిషి ఉండే ముసలోడు, వాళ్ళిద్దరు కొడుకులు హైదరాబాద్లో జాబ్ ఉండే. ఇవి మొన్న డేడు మైన కింద వార్తలు వచ్చింది. అయితే ఇక ఈడు ముసలోడు నల్గొండ కాడు ఉండే. అయితే ముసలిది చచ్చిపోయింది, ముసలిది చచ్చిపోయింది. అయితే ఏడాది రెండేళ్ళు అయిన తర్వాత కొడుకులు కూడా రాకలేరు, ఈ తండ్రిని కూడా రా అంటలేదు. ఈ తండ్రి ఒక్కోడే ఇంటికాడ వండుకోవాలా చెయ్యాలా, ఎట్లా తింటున్నా, ఎట్లా దేవతను తీస్తున్నా అని దాని కొడుకు వాడు. ఒకనాడు మరి నా కొడుకుల దగ్గరికి పోతా అని పోయిండట, అడ్రస్ మీద పోయిండు. అయితే ఒక పెద్దోని దగ్గరికి పోయిండు. అయితే పెద్దోని దగ్గరికి పోతే పెద్దోడు కూడా మాట్లాడే, కోడలు కూడా మాట్లాడే.
ఎప్పుడు వచ్చాను లేవు, మాట లేదు, ముచ్చట లేదు, ఏం లేదు, ఏం లేదు. కాళ్ళకు నీళ్ళు లేవు, డా అన్నది లేదు, ఏం లేదు, ఏం లేదు. మన చిన్న కొడుకు కాడికి బాగా ఆడు కూడా అర్థం చేశా. ఆ పిల్ల ఆనికి పిల్లం కూడా రాలే, మాట్లాడలే, కొడుకు కూడా ఆడు కూడా మాట్లాడలే. ఇక ఆయనకి మంచిగా అనిపించలే పాపం. ఆడికెళ్ళి మరి అప్పుడే ఏంటో నచ్చింది, ఇంటికాడ వచ్చి ఉరి వేసుకొని చచ్చిపోయిండట. ఉరి వేసుకొని చచ్చిపోయిండట. ఏం నా బతుకు, నా బతుకులో ఏం అర్థం ఉన్నది? ఈ ఇంత పెంచి ఇలా పెంచి పెద్దగా చేసి ఇంత దాగులు పెట్టి కూడా నాకు మానం లేదుగా, మరి బతుకు కంటే పోయింది నయమని ఉరి వేసుకొని చచ్చిపోయిండట.
ఊరోళ్ళంతా కొట్టి స్వామి
అయితే మరవలేదా ఊరోళ్ళందరిగా అలాగ ఫోన్ చేసిండు. అలా తెలిసింది, ఇద్దరు కొడుకులు కోడళ్ళు వచ్చిండు.
కొట్టి
వచ్చిండు ఊరి వచ్చేటోళ్లకు అల్లరి ఇట్లా చెప్పులతోని కట్టెలతోని కొట్టుడు.
బాగా కొట్టి
ఊరు మంది, ఊరు మంది నువ్వు మనీ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు చచ్చిపోయినాక ఏం చేస్తాను కదా అని వాళ్ళ ఊళ్ళోకి వెళ్ళి గెతుక్కుంటా తీసేసిండ్రు.
బాగా కొట్టిల్లు. వీళ్ళే సాగు చేసి
వీళ్ళే సాగు చేసిండ్రు చందాలు తీసి. గట్ల ఊరికి గిట్ల అయితే ఏమన్నా లోకం సుధరాయిస్తుంది.
బాగా కొట్టిల్లు ఆడోళ్ళని మగోళ్ళని అందరిని కొట్టి.
అందుకు తల్లిదండ్రికి మించిన దైవం లేదు భయ్. మా మాటలు ఎందరు మందికి కరనిపిస్తున్నాయి, ఎందరు మందికి అబద్ధమో అది మీది మీకు తెలుసు. కానీ మేమంటే తల్లిదండ్రి కంటే మించిన దైవము ఏది లేదు. వాళ్ళ సేవ చేసిన వాళ్ళకే దేవుడు కూడా ప్రసన్నమవుతాడు, వాళ్ళకు మోక్షం ఉన్నది, సుఖం ఉన్నది, శాంతి ఉన్నది, అంతా ఉన్నది.